భారీ వర్షాలకు హైదరాబాద్ అతలాకుతలమవుతోంది. నగరంలోని పలు కాలనీలు నీట మునిగాయి. టోలీ చౌక్లోని ఆదిత్యనగర్లో డ్రైనేజీ పొంగి పొర్లుతోంది. రోడ్లపైకి నీళ్లు రావడంతో వాహనదారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. భారీ వర్షాలకు హైదరాబాద్ అతలాకుతలమవుతుంది. నగరంలోని పలు కాలనీలు నీట మునిగాయి. టోలీ చౌక్లోని ఆదిత్యనగర్లో డ్రైనేజీ పొంగి పొర్లుతోంది. రోడ్లపైకి నీళ్లు రావడంతో వాహనదారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి, అదేవిధంగా హైదరాబాద్ పరిధిలోని టోలీ చౌక్లో ప్రస్తుత పరిస్థితికి సంబంధించి మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా మరింత సమాచారం అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ పవన్, ప్రస్తుతం అయితే ఎడతెరిపి లేకుండా కూడా కురుస్తున్నటువంటి భారీ వర్షానికి అయితే నగరంలో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి చూస్తున్నాం. అయితే నిన్నటి నుంచి కూడా కంటిన్యూగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షం నేపథ్యంలో పలు కాలనీలు కూడా పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం నేను టోలీచౌక్లోని ఆదిత్యనగర్ కాలనీలో ఉన్నాను. ఇక్కడ విజువల్స్ లో కూడా మనం చూసుకోవచ్చు, పూర్తిగా జలమయమైపోయినటువంటి కాలనీ వైజ్ గా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా ఇక్కడ విజువల్స్ లో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అక్కడ చూసుకోవచ్చు, దూరం నుంచి ఒకటి డ్రైనేజీ ఉంది. ఆ డ్రైనేజీ నుంచి వాగులు వంకలు ఎలా పొంగి పొర్లుతుంటాయి, ఈ డ్రైనేజీ నుంచి కూడా నీరు చాలా పొంగి పొర్లుతుందని చెప్పుకోవచ్చు. దీంతో ఇటువైపు నుంచి అక్కడ కాలనీకి వెళ్ళడానికి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, ఎవరైనా సరే ఇటు నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఎక్కడ గుంత ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో చాలా ఇబ్బందికరంగా మారిపోతుందని చాలా మంది కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆపోతున్నారు. సో ప్రతిసారి కూడా ఇక్కడ ఇలాంటి పరిస్థితి నెలకొంటుంది. అయినా సరే అధికారులు ఎలాంటి చొరవ చూపించట్లేదని చెప్పేసి కొంతమంది స్థానికులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే సిచ్యువేషన్ పలు ప్రాంతాల్లో కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. ఇదే సిచ్యువేషన్ చాలా కాలనీల్లో కూడా నెలకొంటుంది. ఇటు రోడ్లు, లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయి వాహనదారులు ఇక్కట్లు కూడా ఎదుర్కొంటున్నారు. అయితే ప్రస్తుతం భారీ వర్షాల నేపథ్యంలో అయితే నగరంలో కూడా చాలా వరకు కూడా అతలాకుతలం అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే హుస్సేన్ సాగర్ కూడా నీటి మట్టం కూడా పూర్తిగా పెరిగిపోయింది. దీంతో తూముల ద్వారా కూడా నీటిని విడుదల చేశారు. ఇటు లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని ఇటు అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే రానున్న 2 రోజుల వరకు కూడా భారీ వర్షం నేపథ్యంలో ఎక్కువగా వర్షపాతం నమోదవుతుందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా స్కూల్స్ కు కూడా సెలవు మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే స్కూల్స్ కు వెళ్లే వాళ్ళు చాలా ఇబ్బందికరంగా మారుతుంది, ఇటు విద్యార్థులు కూడా ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి ముందుగా నేపథ్యంలో ఇటు అధికారులు కూడా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో సమీక్షలు నిర్వహించుకుని రేపు స్కూల్లో కూడా సెలవులు మంజూరు చేయడం జరిగింది. సో చూసుకోవచ్చు, హైదరాబాద్ నగరం చిన్నపాటి వర్షానికే నగరం అంతా కూడా పూర్తిగా నీటిమయమైపోతుంది. అలాంటిది నిన్నటి నుంచి కూడా కంటిన్యూగా వర్షం కురవడంతో ఇటు పూర్తిగా రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జెండా జలాశయాలు ఏవైతే ఉంటాయో వరద నీరుతో కూడా పూర్తిగా పోటెత్తడం జరిగింది. ఇటు రాష్ట్రంలో భారీ వర్షాలు కూడా కురుస్తున్న నేపథ్యంలో ఇటు నగరంలోని జంట జలాశయాలైనటువంటి ఉస్మాన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, హుస్సేన్ సాగర్ కావచ్చు, పూర్తిగా నీటి మట్టం అనేది ఎక్కువగా వరదలా ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. సో అలాగే ఇప్పుడు రానున్న 2 రోజుల వరకు కూడా ఇలాగే భారీ వర్షం కురుస్తుంది అని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఇటు జలమండలి శాఖ అధికారులు కావచ్చు, అందరూ కూడా పూర్తిగా సమన్వయంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎక్కడైతే వాటర్ లాగింగ్ ప్లేసెస్ ఉంటాయో అక్కడ పూర్తిగా జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయిపోయి అక్కడ వాటర్ లాగింగ్ ని తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎక్కడైతే డ్రైనేజీ నాలాలు పొంగి పొర్లుతుంటాయో అక్కడికి జిహెచ్ఎంసీ అధికారులు వెంటనే అలర్ట్ అవుతారని చెప్పేసి ఇప్పటికే అధికారులు చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మనం టోలీచౌకి ఏరియాలో చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరు కూడా జిహెచ్ఎంసీ అధికారులు అయితే కనిపించినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ అయితే మొత్తం కూడా పూర్తిగా అంటే క్రమక్రమంగా ఇక్కడ వరద నీరు అనేది పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ వరకు కూడా పూర్తిగా వరద నీరుతో ఇక్కడ నిండిపోవడంతో కాలనీలో మొత్తం కూడా అటువైపుగా వెళ్ళాలంటే కూడా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. చూసుకోవచ్చు మనం విజువల్స్ లో కూడా ముందుకు వెళ్ళేటువంటి వాహనాలు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ముందుకు వెళ్ళిపోతే ఎక్కడ ఏ గుంత ఉంటుందో తెలీదు, ఎక్కడ ఏ నాలా ఉంటుందో తెలీదు, ఎక్కడ ఏ పరిస్థితి నెలకొంటుందో అనే ఉద్దేశంతో కూడా కొంతమంది భయభ్రాంతులకు గురైపోయి కూడా వెనక్కి తిరిగినటువంటి పరిస్థితి. అలాగే కొంతమంది కూడా ముందుకు పోయి కూడా కాస్త ప్రమాదం కూడా చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే గత కొద్దిసేపటి క్రిందట ఒక వాహనుడు ఇటువైపు వెళ్ళి టూ వీలర్ పైన వెళ్తే అక్కడ గుంత ఉండడం గమనించక స్పీడ్ లో వెళ్ళడం వల్ల ఆ అబ్బాయి రైట్ కి పడడం జరిగింది. సో ఆ నేపథ్యంలో అలాంటి విషయాలు చోటు చేసుకుంటాయి కాబట్టి, అలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి కాబట్టి ఇలా వరద ప్రవాహం ఎక్కువ అవుతున్నప్పుడు, ఇలా వాటర్ ఎక్కువగా వెళ్తున్నప్పుడు కాస్త ఆచితూచి అడుగు వేయాల్సిన సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సరైన మార్గంలో వెళ్తే ఏమి కాదు ఆ వాటర్ లో, కానీ ఎక్కడైనా గుంతలో పడితే మాత్రం చాలా ప్రమాదం కూడా చోటు చేసుకునే అవకాశం అయితే మనకు నెలకొంటుంది. సో ఇదే వాతావరణం, ఇదే వెదరు అనేది మరో 2 రోజుల పాటు కూడా ఉంటుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పలు కాలనీలు కూడా ఇప్పటికే జంట జలాశయాలు కూడా నిండిపోయాయి, నీటి మట్టం కూడా పెరిగిపోయింది. ఇటు హుస్సేన్ సాగర్ పరిధిలో అయితే మొత్తం కూడా నీటి ప్రవాహం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇటు మూసీ నది పరివాహక ప్రాంతాలు అయితే అసలు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఎప్పుడు కూడా వరద ప్రవాహంలో వాగులు, వంకలు మొత్తం కూడా పొంగి పొర్లుతుంటాయి. ఎక్కడైతే చెరువుల నుంచి కూడా నీళ్ళు వస్తుంటాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి జననివాసం కొనసాగిస్తున్నటువంటి ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అక్కడ చాలా వరకు కూడా వరద ప్రవాహం ఎక్కువైపోయినప్పుడు ఇంట్లోపల కూడా వాటర్ వెళ్ళిపోతుంటాయి. అలాంటి సిచ్యువేషన్ లో వండుకోవడానికి కూడా, ఉండడానికి కూడా, కూర్చోవడానికి కూడా ఇబ్బందికరంగా మారిపోతుంది. సో అలాంటి వారు కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇలాంటి ప్రస్తుతం అయితే మనము టోలీచౌక్ ఏరియాలో ఉన్నాను. ఇక్కడైతే ఆదిత్య నగర్ కాలనీలో అయితే పూర్తిగా జల దిగ్బంధంతో అయితే నిండిపోయిందని చెప్పుకోవచ్చు.
ఎస్లారీ చూసుకున్నట్టయితే స్క్రీన్ పైన కూడా చూస్తున్న వాహనదారులు ఇక్కట్లు పడుతున్నారు. మోకాళ్ళలో నీటిలో వారి వాహనాలు కూడా మొరాయిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇదే వరద నీరు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇళ్లలో కూడా చేరే అవకాశం చాలా వరకు ఉంటుంది. ఈ నేపథ్యంలో వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ప్రభుత్వం తరపున విపత్తు నిర్వహణ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఎస్ పవన్, ఇప్పటికే అధికారులు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు, ఇటు సీఎస్ శాంతికుమారి ఆదేశాల మేరకు కూడా ఇటు జిల్లా కలెక్టర్లు అందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడైతే వాటర్ లాగింగ్ ప్లేసెస్ ఉన్నాయో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బందికరంగా ఉంటారో, ఎక్కడైతే ఆ పాత భవనాలు కూడా అక్కడ నివసిస్తూ ఉంటారో వాళ్ళని సురక్షిత ప్రాంతాలు కూడా తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎక్కడైతే పాత భవనాలు ఉంటాయో, ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల జన నివాస కొనసాగించ ఉంటారో అలాంటి వాళ్ళని కూడా ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు అక్కడ తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికైతే చాలా వరకు కూడా రోడ్లు లోతట్టు ప్రాంతాలు జయమయమైపోవడంతో ఇటు అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తతో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రజలు కూడా ఈ వాతావరణం ఇదే విధంగా కంటిన్యూగా 2 రోజులు ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తతగా ఉండాలి. అలాగే అవసరమైతే తప్ప బయటికి రానటువంటి పరిస్థితి అయితే బయట కనిపిస్తుంది.
అయితే లహరి, ఇక చూసుకుంటే ఇప్పటికే ఇంకా 3 రోజుల పాటు ఈ వర్షాలు ఉన్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్ వ్యాప్తంగా జంట నగరాల్లో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అదేవిధంగా విద్యా సంస్థలు కూడా సెలవు ప్రకటించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఎస్ పవన్, ఇప్పటికే నిన్నటి నుంచి కూడా కంటిన్యూగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. భారీ వర్షం కురుస్తుంది. అలాగే అత్యంత భారీ వర్షం కూడా పలు జిల్లాలో కూడా నమోదవుతుంది. ఈ నేపథ్యంలో ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇటు జిల్లా కలెక్టర్ కూడా హైదరాబాద్ కలెక్టరు ఆదేశించడం జరిగింది. ఎందుకంటే వర్షపాతం ఇలాగే కంటిన్యూగా మరో 2-3 రోజుల పాటు ఉంటుంది కాబట్టి, అలాగే ఇటు విద్యార్థులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇటు కలెక్టర్ కూడా నిన్న నైట్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో విద్యార్థులకు కూడా సెలవులు మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే వర్షాలు మరో 2 రోజుల పాటు కూడా కంటిన్యూగా వర్షం కురిసే అవకాశం ఉంది. సో ప్రజలు అతలాకుతలం అయ్యే అవకాశం ఉంది. అలాగే రోడ్లు లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమై అయిపోయే పరిస్థితి కూడా నెలకొంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉంటుంది. అందుకే ఇబ్బంది పడతారని చెప్పేసి కూడా ఈ కోణంలో ఆలోచించి ప్రజల మేలు కొరకు ఈ వర్షపాతం క్రమంలో సెలవులను అయితే మంజూరు చేయడం జరిగింది. చూసుకోవచ్చు, ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాలో అయితే భారీ వర్షం నుంచి అత్యంత భారీ వర్షం కూడా నమోదవుతుంది. చాలా ప్రాంతాల్లో కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం, అక్కడ నుంచి ఆ కాలనీ నుంచి ఇక్కడికి రావడానికి ఒక వ్యక్తి ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నాం. వెహికల్ పైన టూ వీలర్ పైన వస్తున్నాడు, కానీ అక్కడ నుంచి నడుపుకుంటూ కూడా రానటువంటి పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా స్టార్టింగ్ లో మేము ఇక్కడికి ఈ లొకేషన్ కి వచ్చినప్పుడు దాదాపుగా కొద్దిగానే వాటర్ ఉండేది. కానీ ఇప్పుడు క్రమక్రమంగా వాటర్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. డ్రైనేజీ నుంచి వాటర్ పొంగి పొర్లుతూనే ఉన్నాయి. సో క్రమక్రమంగా ఇక్కడ వాటర్ పెరిగిపోతున్న క్రమంలో మరికొద్ది సేపట్లో కూడా ఇంకా వాటర్ అనేది ఎక్కువగా ఉండే ఛాన్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంకా వెదర్ అనేది కంటిన్యూగా ఇలాగే ఉంటుంది, వాతావరణం కూడా ఇలాగే ఉంటుంది, కంటిన్యూగా వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. దీంతో రెడ్ అలర్ట్ ని కూడా జారీ చేయడం జరిగింది. సో నగరంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాలు అయితే పూర్తిగా అప్రమత్తతో ఉండాలని ఇప్పటికే సూచించడం జరిగింది. ఇప్పటికే గద్వాల్ మేయర్ విజయలక్ష్మి కూడా, జిహెచ్ఎంసీ మేయర్, అలాగే డిప్యూటీ మేయర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, అందరు కూడా అప్రమత్తతతో ఇప్పుడు కమిషనర్ ఆదేశాల మేరకు కూడా జిహెచ్ఎంసీ బృందం ఏదైతే ఉందో వాటర్ లాగింగ్ ప్లేసెస్ లో అందరు కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇటు అందరు కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో అయితే ఇటు అధికారులు కూడా అప్రమత్తంగా అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు మధ్యాహ్నం కూడా 12:30కి అయితే మున్సిపల్ అధికారులు కూడా ఎక్కడెక్కడ ఏరియాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఆయా ప్లేసెస్ లో కూడా పర్యటించబోతున్నారని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. అలాగే కొన్ని ఏరియాల్లో పర్యటించబోతున్నారనే సమాచారం కూడా మనకు అందుతుంది. ఆ ఏరియాలో చెప్పే ప్రయత్నం చేస్తాను. నిజాంపేట, కొంపల్లి, కూకట్పల్లి ఆ ఏరియాల్లో అయితే ఎక్కువగా పర్యటించబోతున్నారని సమాచారం అయితే మనకు అందబోతుంది. సో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఎం దానకిషోర్ అయితే పర్యటించబోతున్నారనే సమాచారం అయితే మనకు అందింది. సో చూసుకోవచ్చు, కూకట్పల్లి, మూసాపేట, అటు గాజుల రామారం ఆ ఏరియాలో అయితే జవహర్ నగర్ ఈ ఏరియాలో అయితే ముఖ్యంగా చాలా నీరు ఉంటుంది. అక్కడ కాలనీలు అయితే రోడ్లు, వాగులు, వంకలు, చెరువులను తరపిస్తుంది. సో అక్కడ చాలా మంది కూడా ఇబ్బందులు నెలకొంటారు. సో ఆయా ప్రాంతాల్లో ఈ రోజు అధికారులు పర్యటించబోతున్నారనే సమాచారం అయితే మనకుంది. సో ఓవరాల్ గా అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇటు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ తో పాటుగా ఇటు జిల్లాలో కూడా భారీ వర్షపాతం అయితే నమోదవుతుంది. ఉదయం నుంచి కూడా కంటిన్యూగా నిన్నటి నుంచి కంటిన్యూగా వర్షపాతం అనేది నమోదవుతుంది. అయితే క్రమక్రమంగా వరద ప్రవాహం కూడా ఎక్కువ అయిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు కూడా బయటికి రావాలంటే కూడా జంకుతున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అయితే రోజు ఈ టైంలో రద్దీ కొద్ది ప్రధాన రహదారుల్లో ఫుల్ ట్రాఫిక్ నెలకొనే పరిస్థితి. కానీ ఈ రోజు అయితే కాస్త ట్రాఫిక్ అనేది కనిపించట్లేదు. ఎందుకంటే ఈ రోజు అందులోనూ ఆదివారము, అందులోనూ ఉదయం నుంచి కూడా కంటిన్యూగా వర్షపాతం నమోదవుతుంది. అందుకే చాలా వరకు కూడా రోడ్లు ఖాళీగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రధాన రహదారులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా పూర్తిగా మనకి ఎవరు కూడా కనిపించినటువంటి పరిస్థితి. ఎక్కువగా వెహికల్స్ టూ వీలర్ లో కాకుండా ఫోర్ వీలర్ లో, ఆటోస్ లో ఎక్కువగా వెహికల్స్ అనేటివి మనకు కనిపిస్తున్నాయి రోడ్డు మీద. అయితే టూ వీలర్ లో కూడా వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా రెయిన్ కోట్స్ వేసుకొని గొడుగులు పట్టుకొని మరి బయటికి వస్తున్నటువంటి పరిస్థితి. కానీ అధికారులు చెప్తున్న క్రమంలో అయితే ఎవరైనా సరే బయటికి వస్తే ఖచ్చితంగా అప్రమత్తం అవ్వాలి, అత్యవసరమైతేనే బయటికి రావాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా కంటిన్యూగా వర్షం కురవడంతో చాలా మంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. సో ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమైపడుతున్నాయి. ఇటు డ్రైనేజీలు కూడా పొంగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే నాలాలు కూడా ఒక్కొక్కసారి వాటర్ లాగింగ్ ప్లేసెస్ లో నాలాలు ఓపెన్ చేసి అక్కడ వాటర్ ని పంపించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి ప్రజలు అని చెప్పేసి ఇటు అధికారులు కూడా సూచించడం జరిగింది. సో ఓవరాల్ గా మన ప్రజలైతే ఈ 2 రోజుల పాటు కూడా చాలా జాగ్రత్తగా మలుచుకునే అవకాశం అయితే మనకు క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇక్కడైతే ప్రస్తుతం వరద ప్రవాహం అయితే చెరువులను తలపిస్తుందని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు మన కాలనీ మనము లైవ్ లో ఉండగానే వరద ప్రవాహం అనేది ఎక్కువగా అయిపోతుంది. డ్రైనేజీ నీళ్ళు అనేటివి ఎక్కువగా వస్తూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు క్రమక్రమంగా వాటర్ అనేటివి పెరిగిపోతూనే ఉన్నాయి, కానీ ఇక్కడ తగ్గట్లేదు. ఎందుకంటే వర్షం ప్రభావం కూడా ఎక్కువగా తీవ్రంగా ఉంది, ఇంకా పెరిగిపోతూనే ఉంది. సో ఈ నేపథ్యంలో కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదే సిచ్యువేషన్ నగరంలో చాలా చోట్ల కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా నగరంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. వరద ప్రవాహం అనేది క్రమక్రమంగా పెరిగిపోతుంది. వాతావరణం కూడా క్లౌడీగా వర్షపాతం అనేది ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప తక్కువ అవ్వట్లేదు. సో రానున్న రోజుల్లో 2-3 రోజుల పాటు కూడా వర్షపాతం అనేది ఇలాగే కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా గ్రేటర్ హైదరాబాద్ తో పాటు జిల్లాల వ్యాప్తంగా కూడా పలు జాగ్రత్తలు తీసుకొని బయటికి రావాలి, ప్రజలు అత్యవసరమైతేనే బయటికి రావాలని చెప్పేసి ఇటు అధికారులు కూడా సూచించడం జరిగింది. Pavan.
Right, thanks.